పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు రెండవ తారీఖు శుక్రవారం ఈనాటి మొదటి పఠనము యిర్మీయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఒకటో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై నాలుగో వచనం నుండి యాభై ఎనిమిదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుందాం. యేసు ఈ ఉపమానములను ముగించి అచ్చటి నుండి వెడలి తన పట్టణమును చేరెను. అచ్చట ప్రార్థనా మందిరములో ఉపదేశించుచుండగా ప్రజలు ఆశ్చర్యచకితులై, ఇతనికి ఈ జ్ఞానము, ఈ అద్భుత శక్తి ఎచ్చటి నుండి లభించినవి అని అనుకొనిరి. ఇతడు వడ్రంగి కుమారుడు కాడా? ఇతని తల్లి మరియమ్మ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాలు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులు అందరూ మన మధ్యన లేరా? అట్లయినా ఇవి అన్నీ ఇతడు ఎట్లు పొందెను అని ఆయనను తృణీకరించిరి. అప్పుడు యేసు వారితో, ప్రవక్త స్వదేశమునందును స్వగృహమునందును తప్ప మరి మరెందును సన్మానింపబడకపోడు అని పలికెను. ఆ ప్రజలు అవిశ్వాసం వలన ఆయన అచ్చట ఎక్కువగా అద్భుతములను చేయలేదు. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ప్రవక్తవైయుండుము, ప్రభువుకై మాట్లాడుము. క్రైస్తవులుగా మనకు ఒక ప్రత్యేకమైన స్థితి అనుగ్రహించబడింది. అది ఒక మహోన్నత అంతస్తు. అంతేకాదు, ఒక ప్రత్యేకమైన బాధ్యత కూడా ఇవ్వబడింది. అది ప్రభు సాక్షులుగా ఉండటం. అవును, నేడు రెండు పట్టణాలు కూడా ఈ సత్యముని బాహాటంగా చాటుతూ ఉన్నాయి. ప్రవక్తలుగా మనం ప్రభువుకై మాత్రమే మాట్లాడాలి. అందుకు మా మనం నేడు ఇద్దరు ప్రవక్తలను ధ్యానించుకుంటూ ఉన్నాం. మొదటి ప్రవక్త యిర్మీయా ప్రవక్త. దేవుడు ప్రవక్తను ప్రజల యొద్దకు పంపిస్తూ ఉన్నాడు. మారు మనస్సు పొందవలసినదిగా ప్రభు మాటగా వారికి ప్రకటించమన్నాడు. ప్రజలు ప్రవక్త ద్వారా ప్రభు మాటను విశ్వసించి పరివర్తన చెందితే ఆయన ప్రసాదించు రక్షణకు వారు యోగ్యులవుతారు. లేకుంటే వారే తమ దండన కొని తెచ్చుకుంటారు. అయితే ప్రవక్త మాత్రం ఏ స్థితిలోనైనా ప్రభువు మాటను ప్రకటించి తీరాలి. అది అతని బాధ్యత. రెండవది యేసు ప్రభు. నేటి సువార్తలో యేసు ఏ విధంగా నజరేతులో నిరాదరణకు గురి అవుతూ ఉన్నారో గమనించగలం.
తండ్రి రాజ్యమును ప్రకటించిన యేసు ఆ రాజ్య సన్నిధిని, శక్తిని, ప్రభావమును తన అద్భుత క్రియలలో చూపించిన యేసు తనకంటూ కాక తండ్రి మహిమ కొరకు సమస్తమును చేసిన యేసు తన స్వంత గ్రామంలో నిరాకరింపబడుతూ ఉన్నాడు. ప్రవక్తకు ఆ అవమానాలు తప్పవు. అయితే ప్రవక్త మాత్రం దేవుని పేరట రావడం, బోధించటం ఖచ్చితంగా నెరవేరాలి. మనం యిర్మీయా వలె ప్రభు మాటకై నిలబడదామా? యేసు వలె వ్యతిరేక పరిస్థితుల్లో కూడా మంచిని చేయగల ఆలో ఆలోచనలను చేద్దామా? ప్రభు వైపు అడుగులు వేస్తూ మనకై దిగివచ్చిన ఆ యేసు ప్రభువుని మనసారా వేడుకుందాం. ఆ ప్రభువులో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అంటే, మనం నిరాకరించినప్పటికీ, మనం పట్టించుకోనప్పటికీ కూడా ప్రభు మనతో ఉంటానని, మనకు సహాయపడతానని, మన యొక్క భారాన్ని ఆయన పై మోసుకొని మనతో జీవించటానికి ఆయన ఎల్లప్పుడూ దివ్య సప్రసాదంలో వేచి ఉన్నారు. మరి నజరేతు ప్రజల వలె మనం ఆయన నిరాకరించిన ఎడల పరలోక భాగ్యాన్ని కోల్పోతామన్న సంగతి మరవకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆనాడు ప్రజలు నిరాకరించినట్లు ఈనాడు నీవు కూడా అనేక సాకులు చెబుతూ నాకు సమయం లేదు, నేను రా గుడికి రాలేను, బైబిల్ చదవటానికి టైం లేదు, ఎంత చదివినా అర్థం కావట్లేదు అని తప్పించుకుంటూ ప్రభుని నిరాకరిస్తున్నావా? గమనించుకుందాం. దయగల దేవుడు మన యొక్క పాపభూయిష్ట జీవితాన్ని మన్నించి దేవుని వైపు నడిపించుదురుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమీన్.